వేదవతి అమ్మవారికి పూజ చేసి అమ్మవారికి హారతిచ్చి కుటుంబ సభ్యులందరికీ కూడా హారతిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా హారతి తీసుకుంటారు. హారతి తీసుకోవడం పూర్తవగానే వేదవతి హారతిని అమ్మవారి ముందు పెట్టి వేదవతి కూడా హారతి తీసుకుంటుంది. ఇంకా అందరూ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ముక్కు పుడక నా కూతురు శౌర్యకు అత్తయ్య ఇస్తానన్నది. మధ్యలో అవని అనే గండం వచ్చి తోక ముడుచుకొని వెళ్ళిపోయింది. ఇక ముక్కు పుడక కార్యక్రమం ఆగకుండా నువ్వే చూసుకో తల్లి అని చెప్పి నిహారిక అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ముక్కు పుడక నా చేతికి రాగానే మార్కెట్కి తీసుకెళ్లి అమ్ముకుంటాను అని చెప్పి కృష్ణబాబు అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ కూడా అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. నాకు అవనికి మధ్య ఎన్ని గొడవలు ఉన్నా అక్షయ అవని దగ్గరకు చేరేలా చూడు తల్లి అని చెప్పి శ్రీకర్ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ముక్కు పుడక నాకు సొంతమైన తర్వాత ఆ అక్షయ్ ముందుకు వెళ్ళి తొడ కొడతాను అని చెప్పి శౌర్య అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు పెద్దిరాజు మీరు అనుకున్నది ఏదీ జరగదు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం జరగదు అని కృష్ణబాబు అడుగుతూ ఉంటారు. మీరంతా కలిసి అమ్మవారిని కోరిన కోరిక అమ్మవారు తీర్చదు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మొదలు పెట్టావా అపశకునపు మాటలు, ఎందుకు జరగదు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే ముక్కు పుడక ఆ అమ్మోరు తల్లిది. ఆ అమ్మోరు తల్లికి కాకుండా మరొకరికి ముక్కు పుడక చెందుతుందంటే ఆ అమ్మవారు ఊరుకుంటుందా ఏంటి? ఖచ్చితంగా అడ్డుకుంటుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇంకా చాలు ఆపుతావా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. పెద్దిరాజు అనవసరంగా గొడవద్దు, పూజ పూర్తయిపోయింది. అమ్మ శౌర్య, ముక్కు పుడకను పూజ మందిరంలోకి వెళ్ళి తీసుకొచ్చి నీ ముక్కుకు పెడతాను. ఆ తరువాత నాకులాగానే నువ్వు కూడా పూజ మందిరంలోకి వెళ్ళగలుగుతావు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నీ దయ నా ప్రాప్తం గ్రాని అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలోకి వెళ్ళబోతూ ఉంటే వేదవతిని పూజా మందిరంలోకి రాకుండా అమ్మవారు అడ్డుకుంటుంది. గడప దగ్గర మంటలు వస్తూ ఉంటాయి. వేదవతి అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఏమైందమ్మా అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అమ్మవారు నన్ను పూజా మందిరంలోకి రానివ్వట్లేదు, మంటలు వస్తున్నాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి, నేను మీ పెద్ద కోడలు మీ కూతురు పూజా మందిరంలోకి వెళ్తుంటే అమ్మవారు అడ్డుకుంటుంది, కానీ మీరు వెళ్తుంటే ఎందుకు అడ్డుకుంటారు అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు ఎన్నో సంవత్సరాలుగా పూజా మందిరంలోకి వెళ్తున్నావు, నిన్ను అమ్మవారు అడ్డుకోదమ్మా, మళ్ళొకసారి ప్రయత్నం చేయి అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి మరొకసారి పూజా మందిరంలోకి వెళ్ళాలని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుని పూజా మందిరంలో కాలు పెట్టబోతూ ఉండగా మళ్ళీ గడప దగ్గర మంటలు వస్తూ ఉంటాయి. వేదవతి భయంతో కాళ్ళు వెనక్కి తీస్తుంది. ఏమైంది వేద అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అమ్మవారు నన్ను పూజా మందిరంలోకి రానివ్వట్లేదండి, గడప దగ్గర మంటలు వస్తున్నాయండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అదేంటి వేద, అమ్మవారు నిన్ను అడ్డుకోవడం ఏంటి? కొన్ని సంవత్సరాలుగా నువ్వు పూజా మందిరంలోకి వెళ్తున్నావు కదా అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. అదేనండి, నాకు కూడా అర్థం కావట్లేదు, ఎందుకు నన్ను అమ్మవారు పూజా మందిరంలోకి రానివ్వట్లేదో తెలియట్లేదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇదంతా అమ్మవారి మహత్యమని అర్థం కావట్లేదా? పెద్దిరాజు అంకుల్ ఇందాకలే చెప్పాడు కదా, ఎవరు అడ్డుకున్నా అడ్డుకోకపోయినా అమ్మవారు ఖచ్చితంగా అడ్డుకుంటుందని. అలాగే ఇప్పుడు అమ్మవారే పూజా మందిరంలోకి రాకుండా అడ్డుకుంటుంది అని చింటూ చెప్తూ ఉంటాడు. నువ్వు ఆపు చింటూ అని చెప్పి శౌర్య అంటుంది. జరుగుతుందే కదా చెప్తుంది, ఆపటం ఎందుకు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఈయనొక చిన్న శాస్త్రి, నువ్వొక పెద్ద శాస్త్రివి, చెప్పొచ్చారు పెద్ద అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అత్తయ్య మూడోసారి ముచ్చటగా పూజా మందిరంలోకి అడుగు పెట్టండి అని నిహారిక చెప్తూ ఉంటుంది. వద్దమ్మా రిస్క్ చేయకు అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రిస్క్ ఏంట్రా, గత కొన్ని సంవత్సరాలుగా అమ్మ పూజా మందిరంలోకి వెళ్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. సరే మూడోసారి ముచ్చటగా పూజా మందిరంలోకి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తా అని వేదవతి కాలుని పూజా మందిరంలో పెట్టబోతూ ఉంటే గడప దగ్గర మంటలు వస్తాయి. వేదవతి మళ్ళీ కాలు వెనక్కి తీస్తుంది. ఏమైందమ్మా అని చెప్పి వసంత అడుగుతూ ఉంటుంది. గడప దగ్గర మంటలు వస్తున్నాయి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మాకు కనిపించట్లేదు కదా అని చెప్పి నిహారిక కృష్ణబాబు అడుగుతూ ఉంటారు. నా కళ్ళకు కనిపిస్తున్నాయి, అమ్మవారు ఆగ్రహానికి గురైనట్టుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అమ్మవారు ఆగ్రహానికి గురవటం కాదు, మీకు ముక్కు పుడక ఇవ్వటం ఇష్టం లేక మీరే ఇదంతా నాటకం ఆడుతున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నాటకం ఆడాల్సిన అవసరం నాకేంటి నిహారిక, ముక్కు పుడక ఇస్తానని మాట ఇచ్చాను, మాట ప్రకారమే ఇద్దామనుకున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మంచి వాళ్ళు అనిపించుకోవడం కోసం ముక్కు పుడక ఇస్తానని అందరిలో మాట ఇచ్చారు. ముక్కు పుడక ఇవ్వటానికి మీకు మనసు రావట్లేదు, అందుకే మంటలు వస్తున్నాయని అబద్ధం చెప్తున్నారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజం నిహారిక అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. మీరు చెప్పేది అబద్ధం అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రసాదరావుకి కోపం వచ్చి అమ్మవారు పూజా మందిరంలోకి రానివ్వట్లేదని వేద మనస్తాపం చెందుతుంటే మీరు మాత్రం ఎందుకు వేదాని అంతలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇప్పుడు ముక్కు పుడక ఇవ్వటానికే ఈవిడకు మనసు రావట్లేదు, రేపు ఆస్తి పంపకాలు ఏం చేస్తుంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అమ్మా నీకేదైనా జరగరాంది జరిగితే కనుక రేపటి రోజున మేమంతా బాధపడాల్సి ఉంటుంది, వద్దమ్మా పూజా మందిరంలోకి వెళ్ళొద్దు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వేద రా వెళ్దాం లోపలికి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. లేదండి నన్ను కాసేపు ఇక్కడే వదిలేయండి అని చెప్పి వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారికి చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ వేదవతి ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సుజాత నరసింహ ఇద్దరు కూడా ఇంటి దగ్గర అవని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్షయ కోసం మన వీధిలో ఉన్న గుళ్ళన్నీ కూడా వెతికాము, అక్షయ్ ఎక్కడా కనిపించలేదు, కనీసం అవనికైనా కనిపించిందో లేదో సుజాత అని నరసింహ అంటూ ఉంటాడు. అవనికి కనిపిస్తే ఈ సమయానికే అవని ఫోన్ చేసి మీరు కంగారు పడకండి అని చెప్పు ఉండేది. అవనికి కూడా కనిపించుండదు, అక్షయ్ ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని చెప్పి సుజాత నరసింహతో చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని ఇంటికి వచ్చి అక్క అక్క అక్షయ్ కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మన వీధిలో ఉన్న గుళ్ళన్నీ కూడా వెతికాం అవని, ఎక్కడా అక్షయ్ కనిపించలేదు అని సుజాత చెప్తూ ఉంటుంది. నా కూతురు కానీ నాకు కానీ కష్టం వస్తే మొదట వెళ్ళేది అమ్మవారి గుడికే. అమ్మవారి గుడికి వెళ్ళలేదంటే అక్షయ్ ఎక్కడికి వెళ్ళుంటుంది? గతంలో ముంబై వెళ్ళిపోవాలనుకుంది, ఇప్పుడు కూడా అలానే ఎక్కడికైనా వెళ్ళుంటుందా అక్క? అప్పుడు అదృష్టం బాగుండి నీ కంటికి కనపడింది, ఇప్పుడు ఎవరికి కనపడకుండా వెళ్ళిపోయిందా ఏంటి అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అవని బాధపడకు, అక్షయ్ ఎక్కడకు వెళ్ళదు, అమ్మవారు ఎక్కడ ఉన్నా కూడా నీ కూతుర్ని నీ కంటికి కనపడేలా చేస్తుంది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. అసలు వీళ్ళు మనుషులో మూర్ఖులో అర్థం కావట్లేదక్క.
ఇక్కడ నేను అక్షయ్ కనిపించట్లేదని ఇంత బాధపడుతూ ఉంటే అత్త వాళ్ళ ఇంట్లో ముక్కు పుడక కార్యక్రమం జరుగుతుంది, ముక్కు పుడక శౌర్యకిస్తానని అత్త పూజ చేస్తుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక వాళ్ళ బొందకేసి కొట్టుకొనివ్వు, ముక్కు పుడక దక్కిన తర్వాత ఆ వేదవతిని ఆ నిహారిక కృష్ణబాబులు ఇంట్లో నుంచి మెడపట్టి బయటకు గెంటేస్తారు. అప్పుడు ఆ వేదవతికి నిజమేంటో తెలుస్తుంది. ఆ విషయం వదిలేసే మనం అక్షయ్ గురించి వెతకాలి అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇద్దామమ్మా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. నేను అక్షయ్ కోసం వెతుకుతుంటే దారిలో సత్య కనిపించాడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుందని నా దగ్గర సంతకం కూడా తీసుకున్నాడు. సత్య వల్ల నా కూతురు దొరికితే బావుండక్క అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్క, నా కూతురు ఉంటే నేను దేన్నైనా ఎదిరిస్తాను, నా కూతురు లేకపోతే నేను దేన్ని ఎదిరించలేవనక్క, నా కూతురు లేకపోతే కనుక నేను కూడా చచ్చిపోతాను అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అవని ఏంటా పిచ్చి మాటలు అని చెప్పి సుజాత అవనిని హగ్ చేసుకుంటుంది. అమ్మవారు తప్పకుండా నీ కూతుర్ని నీ దగ్గరకు చేరుస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండు అవని అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి ప్రసాదరావు బెడ్రూమ్లో ఉంటారు. ఏంటండి నాకు అమ్మవారు ఎందుకండి ఇలాంటి శిక్ష వేసింది అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. నేను ఇటు నా ఇంటిని పది ఊర్లను బాగానే చూసుకుంటున్నాను కదా, అమ్మవారు నన్ను ఎందుకు పూజా మందిరంలోకి రానివ్వలేదండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుని అడుగుతూ ఉంటుంది. మన పెళ్ళైన దగ్గర నుంచి అమ్మవారు కరుణ కటాక్షాలు నీపై ఉన్నాయి వేద, ఇప్పుడు మాత్రం ఎందుకు ఇలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇదంతా కూడా శ్రీకర్ దూరం నుంచి వింటూ ఉంటాడు. వెంటనే వేదవతి ప్రసాదరావు దగ్గరకు వస్తాడు. అమ్మ, అవని అక్షయ్ను ఇంట్లో నుంచి బయటకు పంపించడం వల్ల ఇదంతా జరిగిందేమో అనిపిస్తుంది, మనం అవని అక్షయ్ విషయంలో పొరపాటు పడ్డామేమో అనిపిస్తుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును వేద, శ్రీకర్ చెప్తుంటే నాకు కూడా అదే నిజం అనిపిస్తుంది. విలువైన వస్తువులు ఇంటి నుంచి బయటకు పోతే ఇలాంటివే జరుగుతాయి అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. జరిగిందాన్ని అలుసుగా తీసుకొని మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఎందుకు చెప్తున్నామో విను వేద అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అక్షయ కనిపించకుండా సడన్గా పోవటం ఏంటి, నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళలేకపోవడం ఏంటమ్మా అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. చెప్పాను కదా శ్రీకర్, ఇంట్లో జరిగిన వాటికి బయట జరిగే వాటికి పొంతనే లేదు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. పొంతన లేదని ఎలా అనుకుంటున్నావు? కొబ్బరికాయ కుళ్ళిపోవటం, దీపం ఆరిపోతే అపశకునం అనటం, ఇవన్నీ ఎలా ఉన్నాయో ఇప్పుడు మన ఇంట్లో జరిగిన దానికి కూడా పొంతన ఉంది వేదా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. వితండవాదం చేయకండి, మరొక మంచి రోజు చూసి శౌర్యకు ముక్కు పుడక ఇస్తాను, ఆ రోజు కూడా ఇలా జరిగితే అప్పుడు ఆలోచిస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ అమ్మవారు ఇద్దరు కూడా గుడిలో కూర్చొని ఉంటారు. ఆ సమయంలో అమ్మవారు అక్షయ్తో, అమ్మ అక్షయ, నీ జీవితం ఇక్కడే మొదలైందన్నావు, నీ కష్టాలు సుఖాలు అన్నీ అమ్మవారే చూసుకుంటుందన్నావు, అలాంటప్పుడు నువ్వు చనిపోవాలని నిర్ణయం తీసుకోవటం ఏంటమ్మా? మానవ జన్మ చాలా పవిత్రమైంది, ఏదో సాధించడం కోసమే మానవ జన్మ అనేది లభిస్తుంది.
ఆత్మహత్య చేసుకోవటం చాలా పాపమమ్మ. ఇంకెప్పుడు కూడా ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన రానివ్వకు. అసలు నీకు అలాంటి ఆలోచన రావడానికి ఏదో కారణం ఉండే ఉంటుంది. నీ సమస్య ఏంటో తెలియజేయి. నా దివ్య దృష్టితో ఆ అమ్మవారికి నీ సమస్యను తెలియజేస్తాను అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. అయితే నా సమస్య ఏంటో తెలియజేస్తాను. అమ్మా నాన్న కలిసి ఉండాలి. అమ్మా నాన్న కలిసి ఉండాలంటే ముందు వాళ్ళిద్దరూ కలవాలి. వాళ్ళిద్దరూ కలవాలంటే నేను నానమ్మ ఇంటికి వెళ్ళాలి. నేను అమ్మ దగ్గరికి, నాన్న దగ్గరికి, ఆ ఇంటికి ఈ ఇంటికి తిరుగుతూ ఉండాలి. కానీ నానమ్మ నన్ను ఇంట్లోకే రానివ్వట్లేదు. నానమ్మ వాళ్ళ మధ్యలో తిరుగుతూ అమ్మా నాన్నను కలపాలి అని అక్షయ అమ్మవారికి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నువ్వు నీ కోరికను చెప్పావు. అమ్మైనా అడగందే అన్నం పెట్టదు అంటారు. ఆ అమ్మవారు మాత్రం మనం అడగందే మనకు సమస్యకు పరిష్కారం ఎలా చూపిస్తుంది? నా దివ్య దృష్టితో అమ్మవారిని నీ సమస్య గురించి చెప్తాను, ఎలాంటి ఫలితం చూపిస్తుందో చూద్దాం అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. సరే భవాని అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఎలాగైనా సరే మా అమ్మ నాన్న సమస్యకు పరిష్కారం దొరికేలా చెయ్యి భవాని అని అక్షయ్ చెప్పడంతో అమ్మవారు కళ్ళు మూసుకుంటుంది. తన దివ్య దృష్టినంతా ఉపయోగిస్తుంది. కాసేపటి తర్వాత కళ్ళు తెరిచి, అమ్మ అక్షయ, నా దివ్య దృష్టిని అంతా ఉపయోగించి నీ సమస్యకు పరిష్కారం అమ్మవారు చూపించింది అని చెప్పి అమ్మవారు చెప్తూ ఉంటుంది. అదెలా అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నువ్వు ముందుగా ఒక పవిత్ర స్నానం చేయాలి, నాతో రా అని అమ్మవారు అక్షయను మంగళ స్నానాల కోసమని తీసుకెళ్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.